కోర్టు ధిక్కరణకు పాల్పడిన సిద్దిపేట సబ్ రిజిస్టర్పై చర్యలు తీసుకోవాలని కౌన్సిల్ ఫర్ సిటిజన్ రైట్స్ రాష్ట్ర కార్యదర్శి గుండ్ల శివచంద్రం డిమాండ్ చేశారు. సిద్దిపేట ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సంస్థ ప్రతినిధులతో కలిసి ఆయన మాట్లాడారు. కోర్టు పరిధిలో ఉండి సివిల్ దావా నడుస్తున్న పొన్నాలలో గల సర్వే నంబర్లు 174, 175, 54, 55 ఉన్న భూమిని అమ్మకూడదన్న కోర్టు ఆర్డర్ను ధిక్కరించి చట్టవిరుద్ధంగా ఇతరులకు రిజిస్ట్రేషన్ చేశారని తెలిపారు. ఈ విషయమై సమాచార హక్కు చట్టం ప్రకారం ఫైల్ వివరాలు, రికార్డు తనిఖీలకు అనుమతి అడిగినా ఇవ్వకుండా సహచట్టాన్ని నిర్వీర్యం చేస్తున్నారని మండిపడ్డారు. కోర్టు కంటెమ్ట్ కింద సిద్దిపేట సబ్ రిజిస్టర్పై చర్యలు తీసుకోవాలన్నారు. ఈ విషయంపై ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేస్తామని తెలిపారు. న్యాయస్థానం ఆర్డర్ను పెడచెవిన పెట్టి ఇష్టానుసారంగా భూములను రిజిస్ట్రేషన్ చేయడం, సహచట్టం ప్రకారం అడిగిన సమాచారం ఉద్దేశపూర్వకంగా ఇవ్వకుండా ఇబ్బందులు పెడుతున్న సబ్ రిజిస్టార్పై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో CCR central committee సభ్యులు సాజిద్, జిల్లా సభ్యులు సతీష్, మధు పాల్గొన్నారు.
నేను వచ్చేసి Gundla Shiva from Council for Citizen Rights, పౌర మరియు మానవ హక్కుల సంస్థ నుంచి మాట్లాడుతున్నాను. మేము వచ్చేసి పలు అంశాలపైన సిద్దిపేట సబ్ రిజిస్టర్ కార్యాలయాన్ని రికార్డు తనిఖీ పరిశీలన కొరకు నేను గత సంవత్సరం ఒక 1.5 ఇయర్ నుంచి వెళ్ళి నేను ఆర్టీఐ దరఖాస్తు చేసి ఉన్నాను. అందులో భాగంగా వాళ్ళు సబ్ రిజిస్టర్ కానీ డిస్ట్రిక్ట్ రిజిస్టర్ కానీ మాకు సరైన ఇది రెస్పాండ్ కాకుండా సరిగా అడిగిన ప్రశ్నలకు కరెక్ట్గా సమాధానం ఇవ్వకుండా దాటువేత ధోరణితో వాళ్ళు వ్యవహరిస్తున్నారు. అందులో భాగంగా మేము కొన్ని మీ ముందు ఉంచాలనుకుంటున్నాము. ఇంకొకటి ఏంటంటే మన సబ్ రిజిస్టర్ గారి కార్యాలయం ఇక్కడ సిద్దిపేటలో చాలా వరకు కంటెంప్ట్ ఆఫ్ కోర్టు, అంటే సిద్దిపేట కోర్టులో ఉన్న కేసులను ఉన్న పరిధిలో ఉన్న గౌరవ కోర్టు పరిధిలో ఉన్న రిజిస్టర్ చేయకూడని ప్రొహిబిటెడ్ ఉన్న డాక్యుమెంట్లను రిజిస్టర్ చేయడము, గౌరవ హైకోర్టు పరిధిలో ఉన్న రిజిస్టర్ డాక్యుమెంట్లను కూడా ప్రొహిబిటెడ్ కింద ఉన్న డాక్యుమెంట్లను కూడా రిజిస్టర్ చేయడము మా దృష్టికి వచ్చింది. ఇందులో భాగంగా మాకు వచ్చిన కంప్లైంట్ తోటి మేము ప్రజా క్షేత్రంలో జరుగుతున్న అవినీతిని మేము బయటపెట్టాలనే ఉద్దేశంతో మా సంస్థ పనిచేస్తుంది. కాబట్టి అందులో భాగంగా మేము కొన్ని సేకరించినాము. ఆ సేకరించిన వివరాలు మా పత్రికాముఖంగా ఈరోజు మీకు తెలియపరుస్తున్నాము.